ఎలక్షన్ల ముందు ఏ అయితే హామీలు ఇచ్చారో ఎలక్షన్లో గెలవంగానే ప్రతి ఒక్కటి చెప్పిన హామీలు చేసి చూపిస్తున్నారు. ఈరోజు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అలాగే హామీలు అయితే ఏది ఇచ్చారో కావలి ట్రంక్ రోడ్డుకి మాజీ ఎమ్మెల్యే గారు పార్వతమ్మ పేరు పెట్టాలని చెప్పారు. అదే మాట కట్టుబడి ఈరోజు లోకేష్ జన్మదిన సందర్భంగా ఈరోజు కావలికి గిఫ్ట్గా ఇచ్చారని చెప్పుకోవాలి. ఈరోజు దీనిపై మాట్లాడేందుకు మనతో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి చేస్తున్నాం. సార్ చెప్పండి, ఈరోజు లోకేష్ పుట్టినరోజు నాడు కావలికి పార్వతమ్మ గారు పెట్టాలని చెప్పేసి జీవో జారీ చేశారు, ఎలా చూస్తారు?
ముఖ్యంగా నెల్లూరు జిల్లా మదర్ తెరిసా శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు కీర్తిశేషులు. ఆ తల్లి 2004 నుంచి 2009 కాలంలో కావలికి ఎనలేని సేవలు చేశారు. ఎక్కడే పుట్టారు, కావలికి వచ్చారు, కావలికి సేవ చేశారు. కావలిలో పుట్టిన నాయకులు సేవ చేయలేదు, కానీ కావలికి సంబంధం లేకపోయినా ఒక్క ఓటేసినందుకు ఆ తల్లి ఈ రోజున కావలి ట్రంక్ రోడ్డు 4 లైన్స్ అయిందంటే ఆ తల్లి యొక్క కృషి. ఈరోజు ఆ తల్లి మరణించినప్పుడు మన ప్రాంతమంతా కూడా ఆ తల్లికి రుణపడి ఉన్నాం. ఆ తల్లిని నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆమెను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రెండోది, నాకు రాజకీయాల్లో ఓనామాలు దిద్దిన తల్లి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. నా తల్లి, నా కన్న తల్లి నాకు మాటలు నేర్పితే రాజకీయాలు ఓనామాలు నేర్పిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చారు. నాకు కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా, జలదంకి మండల అధ్యక్షుడిగా నన్ను రాజకీయాల్లో పదవులు ఇచ్చి నన్ను ఓనామాలు తిట్టారు. ఈరోజు రాజకీయ జీవితానికి నాంది పలికి ఈరోజు నా తల్లి రుణం తీర్చుకోవడం నా బిడ్డగా నా బాధ్యత. కాబట్టి ఆ తల్లి యొక్క పేరు కావలి ప్రజలకు చిరస్థాయిగా ఉండాలి. ఆ తల్లిని ప్రజలందరూ కూడా నెమరు వేసుకోవాలన్న ఆలోచనతో తల్లి మరణించిన రోజునే కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడి దానికి ఆమోదం తెప్పుతానని చెప్పడం జరిగింది. ఈరోజు వారు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పంగానే మంచి నిర్ణయం కృష్ణారెడ్డి, మంచి కాంట్రవర్సీ లేని వ్యక్తి ఆమె, మాగుంట సుబ్బరామిరెడ్డి గారి సతీమణి, మాజీ ముఖ్యమంత్రులు బెజవాడ గోపాలరెడ్డి గారి కుమార్తె, ఆమె పేరు పెట్టడం సముచితమైనటువంటిది, తప్పకుండా చేద్దామని చెప్పి లెటర్ ఇచ్చిన 3 నెలల లోపలే ఈ రోజున లోకేష్ గారి పుట్టినరోజున కావలి ప్రజలందరికీ ఇచ్చిన పెద్ద కానుక ఒక తల్లిని నెమరేసుకునేటట్టుగా కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చేశారు. దాన్ని షార్ట్ కట్లో ఎంపీ రోడ్డు అనే పేరు వచ్చేటట్టుగా ఈరోజు దాన్ని జీవో విడుదల చేయడం కూడా జరిగింది. నిజంగా నా తల్లి నిరంతరం నాకు గుర్తుంటుంది, నా కన్న తల్లి నన్ను నిరంతరం గుర్తుంటుంది. వారు ఇచ్చినటువంటి ఆశీస్సులు ఈరోజు ఇంతమంది జనాలు నాకు దగ్గర చేస్తే నా రాజకీయానికి నాంది పలికి నాకు ఓనామలు నేర్పిన తల్లి మాగుంట పార్వతమ్మ తల్లికి ఈరోజు నిజంగా నేను రుణం తీర్చుకున్నందుకు ఈరోజు నాకు అది మా నాయకుడు, నేను అభిమానించే నాయకుడు, ఈ రాష్ట్రానికి ప్రదాతగా మారబోయే నాయకుడు, ఈ రాష్ట్ర చరిత్రను తిరగరాబోయేటువంటి మా లోకేష్ గారు పుట్టినరోజున ఈరోజు ఆమె పేరు మీదుగా జీవో వేయటం నిజంగా చాలా సంతోషం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి పాదాభివందనాలతో ఆయన నమస్కరిస్తున్నా. కావాలని ఎప్పుడు ఆయన ఆశీస్సులు మనకుంటాయి. మనం ఎప్పుడు కూడా నారావారి కుటుంబం మీద, లోకేష్ మీద మనందరూ కూడా కావలి ప్రజలు కృతజ్ఞతగా ఉండాలని. కావలి అభివృద్ధి జరుగుతుందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే జరుగుతుందని ఈరోజు ఎంతో మంది పుట్టారు, ఎంతో మంది చేసిన కావలిలో ఏదైనా అభివృద్ధి జరుగుతుందంటే అది ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషి, లోకేష్ యువనాయకుడైన లోకేష్ నాకు ఇచ్చేటువంటి ప్రోత్సాహమే. వారిద్దరి దీవెనలు నాకున్నంత కాలం కావాలని కాపు కాసుకునే ఉంటా, కావాలని కాపలా కాస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
కావలి నియోజకవర్గం నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలు పోటీ చేశారు. ఈ రోజు ఆమె పేరునే ప్రత్యేకంగా పెట్టడానికి గల కారణం
అదేనండి, ముఖ్యంగా వారు చేసిన సేవలు. మాగుంట సుబ్బరామిరెడ్డి కావాలంటే ఈరోజు కావలిలో ప్రతి ఇంటిలో ఆయన నీరు తాగారు. దాదాపు 25 సంవత్సరాల కాలం పాటు వాళ్ళు ట్యాంకర్లు పెట్టి ప్రజలకు నీళ్లు ఇచ్చారు. ప్రజలు అలమటిస్తున్న రోజుల్లో దాహార్తి తెచ్చిన కుటుంబం మాగుంట కుటుంబం. ఆయన అనుకోని కారణాల వల్ల నక్సలైట్ల చేతుల్లో మరణిస్తే ఆయన ఆశయ సాధనకై చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి ఎంపీగా, ఎమ్మెల్యేగా కావలికి ఎనలేని సేవలు చేసినప్పుడు ఆ తల్లికి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం కావలి ప్రజలకు ఎంతైనా ఉంది. కాబట్టి కావలి ప్రజల ప్రతినిధిగా నా బాధ్యత కాబట్టి ఆమె పేరుని పెట్టడం కూడా జరిగింది.
సార్, ఈరోజు గెలిచిన 7 నెలల్లోనే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు అయితే, అలాగే అండర్ పాస్ బ్రిడ్జిలు, అలాగే తుమ్మలపెంట రోడ్లు ఎలా సాధ్యం సార్ ఇది?
పైన జాతీయ జెండా ఉంది, నా పక్కన చంద్రబాబు నాయుడు ఉన్నాడు, రెండో పక్క లోకేష్ ఉన్నాడు. జెండా నీడన చంద్రబాబు గారి ఆశీస్సులు, లోకేష్ గారి దీవెనలతో కావలి అభివృద్ధి చెంది తీరుతుంది. బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం చంద్రబాబు నాయకత్వంలో నెరవేరబోతుందని ఈ రోజు జెండా సాక్షిగా తెలియజేస్తున్నాం.
అలాగే కావలి పట్టణంలో ఈరోజు జాతీయ జెండా ఇక్కడ ఈరోజు పార్వతమ్మ పేరు పెట్టడానికి కారణాలు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలుసు. ఆమె నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజలు ఆమె చేసిన సేవలు మర్చిపోలేనివి. ఆమె ఎంతో మంది రాహత్ తీర్చి ఎంతో మందికి ఉపయోగపడి ఆమె సేవా కార్యక్రమాలు, ఆమె దగ్గర నేను రాజకీయం నేర్చుకున్నాను. నాకు రాజకీయ ఓర్మానాలు నేర్పించింది పార్వతమ్మ గారు. అందుకే ఆమె రుణం తీర్చుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు ఆమె పేరు పెట్టాలని నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకెళ్ళంగానే చెప్పిన వెంటనే 3 నెలల్లో ఆమె పేరు పెట్టే విధంగా జీవో జారీ చేశారని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.